S Kothapalli Srinivasapuram S T colony నివాసులకు దక్కవలసిన DKT ప్రభుత్వ బంజరు భూములను ఆక్రమించిన భూ కబ్జాదారుడు రాజాపై రెవెన్యూ అధికారులే కేసులు పెట్టి జైలుకు పంపాలి. లేదంటే స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షలు చేపడతాం. దార్ల రాజశేఖర్ హెచ్చరిక. సిపిఐ మండల కార్యదర్శి ఈ రోజు భారత communist party C P I railway Koduru మండల కార్యదర్శి కామ్రేడ్ కార్యదర్శి దార్ల రాజశేఖర్ ఉదయం పది గంటలకు కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీనివాసపురం ఎస్టీ కాలనీ వాసులతో కలిసి కబ్జాకు గురైన ప్రభుత్వ బంజర భూములను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ కోడూరు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామ పంచాయతీ శ్రీనివాసపురం ఎస్టీ కాలనీ వాసులు గత ముప్పై సంవత్సరాల నుండి గ్రామం పక్కనే దాదాపు ఇరవై ఐదు ఎకరాల ప్రభుత్వ బంజర భూములను గుర్తించి ఆ భూముల్లో ఉన్న చెట్లను, రాళ్లను, ముళ్ల పొదలను తొలగించి సదును చేసుకుని లక్షల రూపాయలు అప్పులు చేసుకుని వర్షాకాలపు పంటలను ఉలవ, పెసర, సజ్జ లాంటి పంటలను పండించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అటువంటి సమయంలో కొత్తపల్లి గ్రామ పంచాయతీకి చెందిన భూ బకాసురుడు సర్పంచ్నని చెప్పుకుంటూ ఉన్న రాజా గిరిజనులు సాగు చేసుకుంటున్న DKT భూములపై కన్నుపడి గతంలో ఉన్న ఎస్ఐ ఎరుకలయ్య పేరు చెప్పి ఈ భూమంతా ఎస్ఐ ఎరుకలది గాని నన్ను సదరం చేపించి చెట్లు నాటమన్నాడని, ఈ భూమిలోకి మీరు అడుగు పెడితే మీపైన కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని బెదిరించి ఆ గిరిజనులను భయభ్రాంతులకు గురిచేసి దాదాపు పదిహేను ఎకరాలు ఆక్రమించి దౌర్జన్యంగా మామిడి చెట్లు నాటి ఇప్పటికే దాదాపు ఐదు సంవత్సరాలు కావస్తుంటే రెవెన్యూ అధికారులు గుడ్లు అప్పగించుకుని చూస్తూ ఉండటం రెవెన్యూ యంత్రాంగానికి సిగ్గుచేటని ఆయన రెవెన్యూ అధికారులపై మండిపడ్డారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు తక్షణమే ఆ భూమిని పరిశీలించి రాజా ఆక్రమించిన పదిహేను ఎకరాలు DKT ప్రభుత్వ బంజర భూములను రెవెన్యూ యంత్రాంగం స్వాధీనపరుచుకుని అక్కడున్న గిరిజన కుటుంబాల వారికి ఒక్కొక్క కుటుంబానికి రెండెకరాలు చొప్పున ఇవ్వాలని, భూ కబ్జాదారుడైనటువంటి రాజాపై రెవెన్యూ అధికారులే కేసులు పెట్టి జైలుకు పంపాలని, లేదంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షలు చేపడతామని ఆయన రెవెన్యూ అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసపురం గిరిజనులు వెంకటయ్య, నాగరాజు, వెంకటమ్మ, తులసమ్మ, మల్లమ్మ, మునయ్య, రామచంద్రయ్య, అంకయ్య మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ చెట్టుకుంట శ్రీనివాసపురం ఎస్టీ కాలనీ దగ్గర ఉన్నాం మేము. ఇక్కడ ఇక్కడ దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉన్నాయి.
ఎన్ని కుటుంబాలు కూడా చెప్పు. దాదాపు ఇరవై.
వాళ్ళు సా కూలి పని చేసుకుంటూ, కూలి నారి చేసుకుంటూ జీవనం గడుపుతున్నటువంటి ప్రజల వాళ్ళు, ఎస్టీ కాలనీ వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కొద్దిగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ బంజరు భూములను సాగు చేసుకుంటూ వాతా వాతావరణం సంబంధించి కురిసే వాతావరణ వర్షాలకు సంబంధించి కొద్దిగా సాగు చేసుకునే సాగు చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి వాళ్ళను రాజా అన్న వ్యక్తి ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి వాళ్ళ దగ్గర ఈ స్థలాన్ని లాక్కొని గతంలో ఉన్నటువంటి ఎస్ఐ గారి పేరు చెప్పి, ఎరికిల ఎస్ఐ అని చెప్పి ఆయన పేరుతో చెప్పి మేము మీకు ఇది మీకే రెడీ చేపిస్తామని చెప్పి చెప్పి ఇక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆక్రమించి చిన్న చిన్న చెట్లు వేసి మీకే ఇస్తామని చెప్పని ఆ రోజు చెప్పి గతంలో చెప్పి ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి స్థలాన్ని ఆక్రమించేసి ఇది నా స్థలము అని చెప్పేసి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రోజు ఆ స్థలాన్ని అంటే దాదాపుగా పదహైదు పదహారు ఎకరాలు ఆక్రమించి ఈ రోజు అతన్ని సొంతం చేసేసుకునేటువంటి దాఖలాలు ఈ చెట్టుకుంటలో ఎస్టీ కాలనీలో ఎదురవుతున్నాయి. కాబట్టి వీటిపైన రెవెన్యూ శాఖ వెంటనే స్పందించి అతనిపైన చర్య తీసుకోకపోతే తీసుకొని అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ భూమిని ఈ స్థానికమైనటువంటి ఎస్టీ వాళ్లకు ఇవ్వ ఇవ్వకపోతే సిపిఐగా స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షకైనా సరే మేము సిద్ధమవుతున్నామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజశేఖర్, నేను సిపిఐ మండల కార్యదర్శి.